నమస్తే, welcome to Bhaavath media news. Serilingampally నియోజకవర్గ పరిధిలోని లింగంపల్లి చందానగర్ వండర్ పాస్ బ్రిడ్జిలో నిలిచిపోయిన మురికి నీటిని తొలగించాలని నిరసిస్తూ బుధవారం బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మారబోయిన రవి యాదవ్ ఆధ్వర్యంలో మహిళలు, యువకులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఉదయం తారానగర్లోని తుల్జా భవానీ ఆలయంలో రవి యాదవ్ మహిళలు, పురుషులతో కలిసి పూజలు చేశారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో సమస్యలు ఉండకుండా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆయన తుల్జా భవానీ అమ్మవారికి మొక్కుకున్నారు. అనంతరం శివాజీనగర్లోని ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర చాకలి ఐలమ్మ నలభై ఐదవ వర్ధంతి వేడుకలను జరుపుకున్నారు. అక్కడి నుండి లింగంపల్లి రైల్వే బ్రిడ్జ్ వరకు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. అక్కడి నుండి Papireddy colony, Chandanagar underpass railway bridge వరకు పాదయాత్రతో వచ్చి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ పనితీరు బాగాలేదని చందానగర్ అండర్ పాస్ రైల్వే శశికళ, అనితలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
సరిపోతే లేదు ఇప్పుడు అని అన్నాడు. మరి మేము కిరాయిలు కట్టుకోవాలి, పాస్ పని ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతాం. మరి మా బతుకులు ఎట్లా ఎట్లా సార్? ఇప్పుడు ఈ మోరీలు ఉన్నాయి, మేము పోవాలంటే దారి ట్రైన్ దాటిపోవాలంటే ట్రైన్ ప్రాబ్లం ఉంది, నువ్వు కొట్టేసిపోతుంది. కిందికి వెళ్ళిపోవాలంటే నీళ్ళు ప్రాబ్లం ఉన్నాయి. మరి ఎట్లా పోవాలి మేము? మేము ఇళ్ళలో పాస్ పని చేసుకుంటున్నాం కదా.
ఎమ్మెల్యే గాంధీ అన్నకు చెప్పు ఆ విషయం.
అదే గాంధీ ఇప్పుడు ఈయన వచ్చిన సందే ఇంత ఇబ్బంది అయిపోయింది మాకు. అంతకుముందు ఏదో కేసీఆర్ ఉండగా మాకు ఎంతో ఎంతో రెండు వేలు పింఛను వస్తున్నాయి. ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఇచ్చేటోడు అని ఎంతో ఒప్పించిండు, రోడ్లు వేసినాము, నాలుగు వేలు చేస్తానే. ఇప్పుడు రెండేళ్ళు రెండు చీరలు లేవు, ఒక చీర లేదు. ఆయన ఉన్నాక ఏదో పాతగుడ్డ అయినా సరే పంపించిండు మాకు చీరలు, అది సంతోషపడ్డాం మేము. మాకు ఇది ప్రాబ్లం, అది మాది మాత్రం కులవదెంగాలి. దోమలకే కానీ దే దేనికి కానీ పిల్లలు కానీ తొంగి చూస్తారు, పెద్దోళ్ళు పడిపోయారు, పిల్లలు పడిపోతారు.
ఎవడెవడో చంపుకొచ్చి డెడ్ బాడీలు అందులో వేస్తుర్రు కదమ్మా, శవాలు తెచ్చి.
దూరంకి వెళ్ళి చంపుకొచ్చి పడేసిపోయినా ఇదే కాలం పేరు వస్తుంది కదా. మరి ఏంది మరి ప్రాబ్లము? ఆయన చేస్తాడా ఎవరు చేస్తారో మీకు తెలవాలి.
ఎమ్మెల్యేకి చెప్పు, ఎమ్మెల్యే.
నాగేందర్ యాదవ్ గారు, మీకు ప్రజల సమస్యలు మీకు తెలియటం లేదా? బహుళ అంతస్తుల్లో ఉన్న మీకు పెద్ద పెద్ద రహదారులు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. మరి మా పేదలకు ఉన్న దారి కూడా మూసుకపోయి ఉంది. మరి ఈ దారి తెరిపించే ఉపయోగం ఏదన్నా ఉందా? మీరు చేస్తారా? లేకుంటే ఏ దారి అని చెప్పి మేము ఎత్తుకుంటూ మేము వెళ్ళాలా?
మాకు దారేది
మాకు దారేది? మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓట్లేసినాం, మిమ్మల్ని గెలిపించినాం. మీరు పక్క పార్టీలోకి వెళ్ళారు. అయినా సరే పోయినోడు పోయిండు, మా కొత్త నాయకులు ఉన్నారు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అలానే ఉన్నారు. మీరు ఇదే వైఖరి ప్రదర్శిస్తే వచ్చే ఎన్నికల్లా మీకు డిపాజిట్లు కూడా రావని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఒకటే అడుగుతున్నా, తన కార్పొరేట్ ఆఫీస్ ముందు ఎంత ట్రాఫిక్ అవుతుంది, ఎంత నిలిచిపోతున్నాయి వెహికల్స్.
ఎంతసేపు పడుతుంది? ఇప్పుడు పాపిరెడ్డి కాలనీలో ఎవరికన్నా అనారోగ్య సమస్య కానీ ఓ స్కూటర్ మీద తీసుకెళ్ళడానికి కానీ కార్లు పట్టుకెళ్ళడానికి కానీ స్కూటర్ మీద తీసుకెళ్ళకపోతే ఈ బ్రిడ్జిలో ఎట్లనో పోతారు ఆటోలో వేసుకొని. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మూసేస్తే ఎవరు వాళ్ళు అర్జెంట్ ఉండి చచ్చిపోతే ఆ ట్రాఫిక్లో జామ్ అయ్యి గంట సేపు అంతమంది ట్రాఫిక్ పోలీసులు పెట్టుకొని గంట సేపు కూడా వాళ్ళకు అవ్వట్లేదు పంపడానికి. మరి దీనికి బాధ్యులు ఎవరైతారు? రేపు ప్రొద్దున ఇప్పుడు ఒక్క మరణం కాదు చూసింది, ఈ బ్రిడ్జ్ మూసేస్తే చాలా మరణాలు కూడా కావచ్చు, చాలామంది ఆడవాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది. అసలు రోడ్డు మీద డ్రైనేజ్ పొంగుతుంది. గాంధీ ఎందుకు పార్టీ మారినప్పుడు మేము పాపిరెడ్డి కాలనీకి వస్తే అడిగితే, కాదమ్మా నేను కాంగ్రెస్లో ఉంటే మీ సమస్యలు చాలా బాగా తీరుస్తాను, అభివృద్ధి గురించే నేను పార్టీ మారాను, మీ అభివృద్ధి చెందాలి. ఏం అభివృద్ధి? అక్కడ చూడండి ఫోటో, ఆ కాలనీ ఆ చెత్త చెదారం ఎలా ఉందో, మొత్తం ఎట్లా డ్రైనేజ్ పొంగి పొర్లుతుందో, ఆ ట్రాఫిక్ జామ్ ఎట్లా ఉందో, ఇదంతా పట్టిలేదు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ భూములు రక్షించుకోవడానికి, వాళ్ళ స్కాములు కాపాడుకోవడానికే వాళ్ళు కాంగ్రెస్లోకి పోయిర్రు తప్ప ఈసారి కార్పొరేట్ ఎలక్షన్స్ రాని, బై ఎలక్షన్స్ రాని, ఏది రాని కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ చక్కగా బుద్ధి చెప్తుంది కాంగ్రెస్కి. ఆ తరిమి తరిమి కొడతారు ఇట్లా ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే. Thank you.
Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈరోజు ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి, కమిషన్ల మీద ఉన్న ఆలోచన ఈరోజు ప్రజల మీద ప్రజల మీద లేదు. ఈరోజు గతంలో ఒక సంవత్సరం కాలం నుంచి ఇక్కడ పాపిరెడ్డి కాలనీ అండర్ బ్రిడ్జ్ సమస్య ఇంకా పరిక పరిష్కరించట్లేరు. మా బీఆర్ఎస్ నాయకుల చొరవతో ఓ నాలుగైదు సార్లు మేము నీటి తొలగించి క్లీన్ చేయించి ఇక్కడ వాహనాలని మంచి అందుబాటులో తీసుకొచ్చాము. ఈరోజు ఈ ఈ దండ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క ఈ యొక్క రూట్ ఈ యొక్క రూటు పాపిరెడ్డి కాలనీ నుంచి అండర్ పాస్ బ్రిడ్జ్ని ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ చేయకుండా ఇంకా నిర్లక్ష్యం చేయడంతో మొన్న ఒక యువకుడు చాలా వయసు ఇరవై ఐదు ఏళ్ళ వయసు ఉన్న యువకుడు చనిపోవడం జరిగింది. ఇంకా కూడా ఈ యొక్క దొంగలు, ఈ యొక్క దొంగ ఎమ్మెల్యే, ఈ దొంగ కార్పొరేటర్ ఇంకా కూడా పర్మనెంట్గా ఏం సొల్యూషన్ చేయకుండా ఈరోజు ఇంట్లో పండుకొని ఏసీలలో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మేము గతంలో కూడా చెప్పాము, ఇది తొందరగా చేయండి, తొందరగా చేయండి నాయన, ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది, నలభై యాభై వేల పబ్లిక్ ఇక్కడ చాలా ఇబ్బంది అవుతున్నది, మీరు తొందరగా చేస్తే ఇక్కడ స్థానికులకు చాలా మంచి జరుగుతుంది. మనం ఎందుకంటే మనము మన ప్రజలు మనం ఎన్నుకొని ఓట్లేసారు, వాళ్ళకి న్యాయం చేస్తే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఆశీర్వదిస్తే మనకు బాగుంటుందని చెప్పేసి చెప్తే ఇంకా కూడా ఈ నాయకులు, ఈ యొక్క ఈ యొక్క దొంగ నాయకులు ఇంట్లో పండుకొని ఇంకా కూడా ఇంకా శవాల వల్ల నీళ్ళలో శవాలు పేలుతా ఉన్నా, శవాలు తేలుతా ఉన్నా కూడా వీళ్ళకి మాత్రము మైండ్కి రావట్లేదు. ఈరోజు షేర్ షేర్లాంటి శేరిలింగంపల్లికి షేర్లాంటి శేర్లింగంపల్లికి ఈరోజు శనిలా పట్టిన గాంధీ, శేర్లింగంపల్లికి శనిలా పట్టిన గాంధీ.
శేర్లింగంపల్లికి శిలాపట్నం ఒక గాంధీ లా ఒక వాళ్ళ కార్పొరేటర్ గారు ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? ఇళ్ళలో పండుకొని ఇది సమస్య మీకు కంటికి కనబడట్లేదా? చేయరా? ఏం చేస్తున్నారు? ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మా నాయకుల అందరం కలిసి నాలుగైదు సార్లు కూడా ఇక్కడ ధర్నా చేసినాము, అధికారులను కలిసాము, అధికారులకు విరుద్ధపరిచినాము. ఇక ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడండి అన్ని ఫొటోస్ ఇక్కడ ఉన్నాయి మీ ఫ్లెక్స్లో చూడండి. ఇంతకుముందు మేము క్లీన్ చేసిన ఫోటో మేము ఇంతకు మేము క్లీన్ చేసిన ఫొటోస్ ఉన్నాయి ఇక చూడండి. అయినా కూడా ఇట్లా శవాలు తేలుతూ ఉంటే కూడా ఈ నాయకులు ఏం చేస్తూ ఉన్నారు? ఇంట్లో పండుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? ప్రజా సమస్యలు పట్టట్లేదా? మేము ఇరవై ఐదు కాలంలో ర్యాలీ చేస్తే మా ఇంకా పరిగెత్తారు. అప్పుడు అప్పుడు ప్రజాస్వామ్యం గుర్తొచ్చి మా ఇంకా పరిగెత్తి విలేజ్లో పోండి, ఇక్కడ కాలనీలో పోయి తిరుగుతారు. మళ్ళీ మేము పాదయాత్ర చేస్తే మళ్ళీ మా ఇంటికి వస్తారు. మేము మేము ఇంట్లో ఉంటే పని రాదు. ఇక మేము ఎప్పుడన్నా ఇప్పుడు అసలు అసలు మా బీఆర్ఎస్ పార్టీకి మా బీఆర్ఎస్ మా ఇంకా తిరుగుతారా? ప్రజా సమస్యల పని పనిచేయండి రా బాబు అంటే మేము పాదయాత్ర చేస్తే వాళ్ళు పాదయాత్ర చేస్తారు, మేము మీటింగ్లు పెడితే వాళ్ళు మీటింగ్లు పెడతారు. ఇదైతే బాబు మీకు ఓట్లేసింది ప్రజల నాయన, మీరు ప్రజల ప్రజా సమస్యలు మీరు పరిష్కరించండి, అప్పుడు మీరు నాయకులు అవుతారు నాయన. మీ ఇంట్లో ఇంట్లో అనుకుంటే నాయకులు కారు. ఎందుకంటే మీరు చెప్ చెప్తా ఉన్నాము, ఆల్రెడీ మీ శనిని ఆల్రెడీ ప్రజలు గుర్తుపట్టారు. మీ శనిని తొలగించే రోజులు దగ్గర పడ్డాయి. మీ శని పోతుంది. మీ శని పోయి ఇంట్లో అనుకుంటే మేమే ఈ సమస్యలన్నీ పరిష్కరించి మేము ఆ బీఆర్ఎస్ నాయకులమే ముందుండి చేస్తామని ఈ యొక్క సభ ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇదే సందర్భంగా నలుగురు వ్యక్తులు నలుగురు వ్యక్తులు ఇదే నలుగురు వ్యక్తులు ఇదే బ్రిడ్జిలో పడ్డారు. ఒక వ్యక్తిని నేను ఇక్కడ ఉండి పోస్ట్ మార్టం చేయించి గాంధీ హాస్పిటల్కి మార్చురికి పంపించా పంపించాను. నన్ను కూడా పట్టమన్నారు కానిస్టేబుల్. నేను ఎట్లా పడతాను I'm press అని చెప్పాను. ఇదే విధంగా అవతల సైడ్ సెల్ఫీ దిగబోయి అన్నను పడి పడి ఫోర్ డేస్ ఈ స్థానికులు వివరాలు మొత్తం ఉన్నాయి. జిహెచ్ఎంసీ వాళ్ళు ఆ డెడ్ బాడీని బయటికి తొలగించేశారు. ఈ విషయము కనీసం ఎవరికి చెప్పినా కానీ ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ నేటి వరకు పట్టించుకున్న పాపన పోలేదని స్థానికులు స్పష్టంగా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళ పై పైన కఠిన చర్యలు తీసుకోవాలి. వీళ్ళు పర్సంటేజీల ఎమ్మెల్యేలు, పర్సంటేజీల కార్పొరేటర్లు తప్ప ఎక్కడ చూసినా జానెడు భూమి కన్నవాడు అక్రమాలే ఇక్కడ పుట్టలు ఇక్కడ వెలుగుతున్నాయి. వీళ్ళను ఉద్యమాలతోటి బయటికి తెచ్చి వీళ్ళ ఇండ్లను కూడా మీరు బుట్టలు చేసే కార్యక్రమం చేపడతారా? ఏమంటారు?
అన్నా మీరు గమనించాలి, ఆ సన్నాసులను కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీ గెలిపించింది, ఇదే మేము కరడుగట్ట నాయకులను గెలిపించాము. ఇది మేము ఇంత మేము మళ్ళీ కూడా వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టాయి, కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టాయి. కావున మేము.